హలో అండి, welcome back to my channel Cherry Darling. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో గత 4 రోజుల నుండి అమ్మాయికి ఫీవర్ అనమాట. చాలా అంటే చాలా ఎక్కువ. అసలు మనకి ఇస్త్రీ పెట్టె ఎట్లా షాక్ కొడుతుందో అంత హెవీగా ఉందన్నమాట ఫీవరు. సో పాపకి టిఫిన్ తీసుకొచ్చాడు ఈయన, పాపతో సహా ఇంకా మాకు కూడా తీసుకొచ్చాడు అనమాట టిఫిన్. ఇక్కడ తింటూ ఉన్నాము. మా అర్మాన్ గారు చూడండి, నాకైతే చాలా భయం వేసింది. 2-3 డేస్ నుంచి నేను బిజినెస్ సరిగా చేయలేకపోతున్నాను, శారీ సరిగా సేల్ చేయలేకపోతున్నాను. ఏమిటి కారణం? ఫుల్ అమ్మాయికి ఇంట్లో ఎలా జరిగేది అలా జరిగిపోతూ ఉండాలి. కొంచెం మనకి ఇబ్బంది అనేది అనిపించినా కూడా మనకి అసలు కొంచెం డిస్టర్బెన్స్ ఉన్నా కూడా మనకి ఎటెట్లోనే ఉంటుంది అనమాట. నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఫీవర్స్ చాలా ఉన్నాయి పిల్లలకి. మీరు దయచేసి అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను అదే చెప్తాను అందరికీ. ఇప్పుడు చూడండి, ఈ టాబ్లెట్స్ వేయాలన్నమాట అమ్మికి. రోజు మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి ఇంజెక్షన్ అనమాట నరానికి. ఇప్పుడు అమ్మాయికి సెలైన్ కూడా పెట్టాలి. సో సెలైన్ పెట్టినప్పుడు ఇంకా అది కూడా కొంచెం షూట్ చేస్తాను. చూడండి ఎలా తగ్గిపోయిందో పిల్ల పాపం. సో ప్రజెంట్ సిచ్యువేషన్ టాబ్లెట్స్ వేయాలి అమ్మాయికి. నానా నానా లే, టాబ్లెట్స్ వేసుకుందిరా. దా లే బంగారు. టాబ్లెట్స్ వేసుకుంటే జ్వరం ఎట్లా తగ్గుతుంది చెప్పు. పొద్దున జడ వేసిన అంతలోకి ఎట్లా అయిపోయింది చూడు. నీళ్ళు తీసుకొని వస్తావా? నువ్వు వెళ్ళి యాక్టివ్గా తిరిగి కొన్ని నీళ్ళు తీసుకొని రా, గ్లాస్తో, పెద్ద గ్లాస్తో తీసుకొని రా నీళ్ళు. కొంచెం అన్నీ మనమే చేసామనుకోండి ఆ పిల్లకి ఇంకా నీరసంగా ఉంటుంది. కొన్ని కొన్ని సెల్ఫ్ ఆ అమ్మాయి పనులు ఆ అమ్మాయి చేసుకోవాలన్నమాట. కొంచెం జ్వరం వచ్చినా ఇంకేం వచ్చినా ఇంకేం వచ్చినా ఆ అమ్మాయి పనులు ఆ అమ్మాయి చేసుకునేట్టుగా ఉంటే కొంచెం బాగుంటుంది. ఇంజక్షన్ పాపం నరానికి మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి కంపల్సరీగా వేయాల్సిందే అనమాట. టాబ్లెట్స్ చూడండి రపండు. సో దానికి ఇప్పుడు injections morning evening morning evening వేయాల్సి వస్తుంది అనమాట అమ్మాయికి. సౌండ్ పెట్టాకు, కొంచెం పెట్టుకో. చీమలన్నీ అట్టి ఇట్లుండే ఏడా అనుకున్నావు?
అది అనుకున్నా.
రా నీళ్ళు తీసుకో. సౌండ్ తగ్గి అర్మాన్. ముందుకే వామిటింగ్ చేసుకోవాకు. ఒక సుక్క నీళ్ళు తాగు. ఆను. ఇంకా ఆను.
జాగ్రత్త చిన్ని. దా అట్లా లోపలి పో కొంచెం. తిన్నది తిన్నట్టు ఇట్లనే వామిటింగ్ అయిపోతుంది రోజు. అబ్బా ఒక నిమిషం. రాకన్నా ముద్దుడుచుకో. నాని ఉంటే నీకు అట్లనే వామిటింగ్ అయితేనే ఉంటుంది, రావాలి. మా ఏంది చిన్ని, నువ్వు నీళ్ళు పోసంటే వాంతికి వస్తుంది. ఏం చిన్ని ఇది? నీళ్ళు పోసంటే వాంతికి వస్తుంది కదా చిన్ని. లేదా మొహం కడుక్కో. నువ్వు పండుకోకుండా అట్లా కుర్చీలో కూర్చో.
వద్దు, ఈడ కూర్చుంటా.
ఏడా తెరడబ్బా
నేను టీవీ చూసుకుంటా. మా నేను సౌండ్ పెట్టుకుంటా.
సో మొత్తానికి ఏదోలా ట్యాబ్లెట్స్ అయితే వేయించాను. ఇంకా ఈవినింగ్ బాటిల్ పెట్టించాలి ఆ పాపకి. బాటిల్ పెట్టిస్తే ఇంకా కొంచెం తగ్గుతుంది. ఓకేనా? ఇంటి దగ్గరికి వచ్చి ఇంటి దగ్గర పెడతారు.
ఉండదు.
కూర్చో, లేదా కూర్చో.
నీకు నొప్పి ఉండదు, దానికోసమే అదంతా.
ఏడవద్దు, ఏడవద్దు, పోతుందిలే,
నువ్వు ఏడిస్తే మా టెన్షన్ ఏమైందో అని ఇందులోనే వెళ్ళిపోతుంది టైం అంతా. నీకు ఏం లేదు.
పోతుంది. అమ్మాయికి ఇప్పుడే అది బాటిల్ పెట్టారు చేతికి.
టైఫాయిడ్ కదా, సో మోషన్లో వాష్రూమ్లో అంతా కొట్టేస్తుంది అనమాట నీట్గా. ఇంజెక్షన్స్ వేయడం వల్ల, మార్నింగ్ ఈవినింగ్ ఇంజెక్షన్ వేయడం వల్ల మోషన్లో వాష్రూమ్లో అంతా కొట్టేస్తుంది. ఇప్పుడు ఒక 1 అవర్ తర్వాత నేను ఇది కాల్ చేసి పిలిస్తే మళ్ళీ వచ్చి వాళ్ళంతా తీసి వెళ్ళిపోతారనమాట. ఎట్లుంది నాన్న? వీనికి ఒక సూది వేసింటే సరిపోయింది కదరా.
ఆడేస్తున్నా మడుకుల్లో.
పిలుస్తా, ఆయన ఉన్నాడు, అదిరే తను ఉన్నాడు, పిలుస్తా.
ఓడు. వద్దు.
అయితే పడుకుందిరా లల్లాయిలో రా, నీకు పెట్టిస్తా అయితే, నీకు పెట్టిస్తా.
ఏంటది? చిట్టి తీసి, చిట్టి తీసితే.
నువ్వు రా అయితే లల్లాయి పడుకుందిరా, పా పడుకుందిరా. సో పాపకి ఇప్పుడు నేను వంట చేయాలన్నమాట. అన్నము ప్లస్ ఏం తింటావు నాన్న? రసం తింటావా లేదంటే ఉప్మా చేసిమంటావా నీకు మధ్యాహ్నానికి ఒకరవా?
రసం. రసం.
పన్న అర్మాన్ అబ్బిని పండబెట్టి నేను నీకు చేస్తాలే. కదిలి డాడీ ఫోన్ చేసినాడు, కొంచెం ఉప్మా తిను సరేనా? అది ఆయన ఆడదాన్ని వస్తాను, ఫోన్ చేస్తా, ఆయన వస్తాడు తీసేస్తాడు. ఉప్మా తినేసి టీవీ పెట్టాలనా? ఉప్మా ఇప్పుడే చేయమంటావా ఇంకా కొంచెంసేపు నాకు చేయమంటావా?
ఇంకొంచెం మా చక్కగా బియ్యం వేసుకోవచ్చా?
అయిపోతుంది నాన్న, నేను తిప్పలు పడాలి మన, నా చేత కాదు నాన్న, ఓకేనా? నొప్పిలేస్తుంది, తగ్గిపోతుందిలే, ఓకేనా? ఇటు పక్క వంట చేస్తున్నాను పాపకి, ఎందుకంటే హెల్త్ బాగాలేదు కదా, అందుకే రసం చేసి అన్నం చేస్తున్నాను. రసం రోజు చేయాలి కాబట్టి రసం పొడి ఆల్రెడీ మిరియాలు వేసి జీలకర్ర, మిరియాలు, జీలకర్ర, కందిబ్యాళ్ళు, కరివేపాకు ఇవన్నీ వేసి రసం పొడి అనేది ప్రిపేర్ చేసుకున్నాను. రోజు ఒక 2 స్పూన్స్ వేసేసి ఇంకా పాపకి రసం అనేది ప్రిపేర్ చేస్తాను నేను. చేసి పెట్టాలి, హెల్త్ బాగాలేదు కదా, అందుకే తప్పకుండా చేసి పెట్టాలన్నమాట. రోజు కొంచెం వదిలేసినా కూడా హెల్త్ బాగాలేనప్పుడన్నా చేయాలి కనీసం.
నీళ్ళు.
అవన్నీ పడేసేదన్నా, ఇంకా అవన్నీ పడేసేదా బాటిల్ అవన్నీ
అది బాటిల్ ఉన్నాయి.
ఉన్నాయినా?
బాగుందండి. కొంచెం బ్లడ్.
నేను క్లీన్ చేస్తాలేనా బ్లడ్.
మమ్మీ.
బ్లడ్ వచ్చిందా? క్లీన్ చేస్తాను.
నొప్పి ఏం లేదు.
సౌండ్ తగ్గి పడుకుంటావా రెండుసేపు? లే.
నేను కదులుతున్నాను.
ఎవరన్నారు కదల్చకూడదని?
అడుగుతున్నాను.
ఏమన్నాడు?
అది ఇట్లా కదిలితే.
ఏం కాదు, పడుకోకూడదు.
నీళ్ళు చుక్కలు వస్తున్నాయి.
ఎక్కువ దాగాకు, కక్కుతావు. నువ్వు పడుకో, నేను అన్నం రసం చేసి నిన్ను పిలుస్తాను, లేపుతాను. పడుకోను. లేపమంటావా? జాగ్రత్త, జాగ్రత్త.
ఫ్యాన్ ఉంది మా. ఫ్యాన్ ఉంది.
ఫ్యాన్ నేనా? అక్క చేయి తగలాకు, అక్క కబ్బులేసింది. సరేనా? సరేనా అరు? సరే చిట్టి అను, సరే చిట్టి అను.
సరే చిట్టి. బాగా.
లేసిపో, చిన్నగా దిగిపో, అక్క చేతి మీద తగలకుండా దిగిపో.
ఫ్యాన్ ఉందా?
ఇక మేము అమ్మాయి కోసమైనా సరే రోజు రసం తినాల్సిందే, ఈరోజు లేదు అనకుండా. ఎందుకంటే ఆ అమ్మాయికి హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంకా మేము కూడా రోజు రసం తినాల్సిందే. ఇప్పుడే పిల్లలకి కరివేపాకు బాగా పెట్టాలి, ఎందుకంటే హెల్త్ బాగాలేనప్పుడు కరివేపాకు తింటే చాలా మంచిదన్నమాట. మనకి హెయిర్ అనేది ఊడిపోకుండా చాలా బాగుంటుంది. అన్నం రసం పొంగు వచ్చేస్తే ఇంకా బిడ్డకి రసం అన్నం పెట్టేస్తే సరిపోతుంది ఇంకా ఈరోజుకి. చిన్ని, అది పడుతుంది, పోతుంది, పోతుంది, ఇది పోతుంది మీ పండు, ఇది పోతుంది, ఇది పోతుంది లే. చిన్నడు, ఇది పోతుంది, సూది పోతుంది. చిన్నడు, సూది గుచ్చుకుంటుంది లే. చిన్నడు లే, సూది, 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 సూది గుచ్చుకుంటుంది లే. లే, సూది గుచ్చుకుంటుంది లే. అన్నం తిందు, టైం అయింది లే.
సూది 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 పోతుంది, సూది సూది చూసుకోవాలి కదా దాన్ని. నువ్వు ఇటు వేసి నలుపుతున్నావే కింద. సక్కలు బిల్లం వేసుకొని కూర్చో, నీకు జరుగు. అన్నం తీసుకొని వచ్చా నీకు, నీ కోసమే కదా నేను చేసింది. ఎన్నికి జరుగు, ఎన్నికి జరుగు కన్నా, ఎన్నికి జరుగు, అన్నం పెడతా. మన లోకంలో లేదు ఈ పిల్ల. లే జరుగు, ఎన్నికి జరుగు. నిద్రపోకు, నిద్రపోకు సరేనా? లే, లేసి కూర్చో, నిద్రపోకులే, లేసి కూర్చో, లేసి కూర్చో, అన్నం పెట్టుకొని వచ్చా. నిద్రపోదు చిన్నోడు, ఒక పిడిస పెడతా సరేనా? మళ్ళీ మధ్యాహ్నం 3 గంటలకు కొంచెం నిందు సరేనా? ఆ పిల్ల ఇది తినేకే గగనం. కన్నా లే, తినిపించేదా తింటావా? తినిపియాలా? అందుకే కురుకురేలు పాడు ఇవన్నీ తినకూడదు సరేనా? ఓకేనా?